వడ్డెర్లను ఆర్థికంగా, రాజకీయంగా, వృత్తిపరంగా ఆదుకోవాలి. Dalavayi Pedda Mareppa, Dalavayi Venkatanarayana. Sri Venkataramana Swamy borewell owners association ఘనంగా నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలు. అనంతపురం నగరంలోని Sri Venkataramana Swamy borewell owners association అధ్యక్షులు దళవాయి పెద్ద మారెప్ప, ఉపాధ్యక్షుడు దళవాయి వెంకటనారాయణ ఆధ్వర్యంలో బుధవారం నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బోర్వెల్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకి, వడ్డెర కుల బాంధవులకి 2025వ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. అలాగే నూతనంగా ప్రభుత్వ ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు యువనేత రాష్ట్ర విద్యా సాంకేతిక శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు వడ్డెర స్థితిగతులపై వారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక విధాల పాదయాత్రలో లోకేష్ బాబు చేపట్టిన యువగళం పాదయాత్రలోనూ వారాహి యాత్రలో కూడా క్షేత్రస్థాయిలో వడ్డెర్లు పడుతున్న బాధలు, వారి జీవన విధానం గురించి కూలంకుషంగా తెలుసుకున్నారు. గతంలో వడ్డెర్ల జీవన విధానానికి ఇప్పటి జీవన విధానానికి చాలా తేడా ఉంది. వారి దృష్టికి వడ్డెర నాయకులు తెలియజేశారు. నేడు సాంకేతిక పరిజ్ఞానం పెరిగి చేతి వృత్తి కనుమరుగయ్యే నేపథ్యంలో వడ్డెర్లకి ప్రస్తుత యుగంలో ఉపయోగపడే విధంగా సాంకేతిక యంత్రాలైన జేసీబీలు, హిటాచి, క్రషర్లు మొదలగు పరికరాల్లో 50% రాయితీ ఇవ్వాలని, మైనర్ ఇరిగేషన్ పనుల్లో, కొండకోరీల్లో రాష్ట్రంలో చేపడుతున్న వివిధ రకాల పనుల్లో వడ్డెర్లకు ఏడీ లేకుండా పనులు కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో బోరు బండ్లకు ట్యాక్స్ రాయితీ ఉందని, ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా బోరు బండ్లకి పన్ను రాయితీ మినహాయింపు కల్పించాలని వారు కోరారు. వడ్డెర ఆరాధ్య దైవం వడ్డే ఓబన్న జయంతిని జనవరి 11వ తారీఖున కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి, అలాగే వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా పార్లమెంట్లో ప్రస్తావన చేసిన అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకి, అదేవిధంగా వడ్డెర్ల స్థితిగతులపై అసెంబ్లీలో గలం విప్పిన పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి కదిరెప్ప కుమార్, వెంకటేష్, డేరంగుల బలంకన్న, రాము, బత్తల రాజా, దళవాయి శ్రీనివాసులు, మంత్రాలయం వెంకట్రాముడు, దళవాయి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులందరికీ నా నమస్కారము. అదేవిధంగా కొత్త కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలుపుకుంటున్నాను. మరి అలాగే ప్రెసిడెంట్ అయిన మారప్ప గారికి, vice president Venkatanarayana, secretary Kadirappa, joint secretary Venkatesh, treasury Kumar Balankanna, మరియు అదేవిధంగా 20 మంది సభ్యులు మనం ఈసీ నెంబర్లు అంతా ప్రతి ఒక్కరూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం వరకు బాగా సహకరించినారు. ఈ 2025లో కూడా ఇలాగే సహకరిస్తే ఈ పెద్దలు అన్నట్లు ప్రతి ఒక్కరికి ఈ మీడియా ద్వారా గుండా పైకి పోయి మాకు కొద్దిగా సబ్సిడీ కానీ, మాకు ఇన్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి క్వారీల్లో. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ తరఫున, మీ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా గవర్నమెంట్ తరఫున 10 లక్షల సబ్సిడీ అనేది కొద్దిగా ఇన్సూరెన్స్ టైప్లో మాకు సహకరించాలని మా పెద్దలకి విన్నవించుకుంటున్నాము. ఈ విధంగా ప్రతి సంవత్సరము చేసుకుంటూ పోతున్నాము. మేము ఇలాగే చిన్న చిన్నగా ఇదో కొద్దిగా ఆఫీస్ పెట్టుకొని దీన్నే బాడీ కట్టుకుంటూ ఇట్లా చేసుకుంటూ పోతున్నాం. మాకు ఆఫీస్ కూడా మాకు ఇక్కడ దగ్గుబాటి అన్న కూడా మాకు ప్రకటించినాడు, ఎక్కడో సాట మీకు ఇస్తామని. ఖచ్చితంగా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా మేము సాధించుకోవాలి. ఈ 5 ఏళ్ళలో సాధించుకోకపోతే ఎప్పుడూ సాధించుకోలేమనేది మాకు ఉన్నది. ప్రతి ఒక్కరూ మా ఈసీ నెంబర్లు కానీ, president, vice president, secretary, joint secretary ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరము ఇంతవరకు ఎట్లా సహకరించినారో మనకి మామూలుగానే జరుగుతుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకు ఇలాగే సాగిల్లాలని ఈ అసోసియేషన్ ద్వారా గుండా సెక్రటరీ అయిన నేను అందరికీ నా నమస్కారము.
అందరికీ నమస్కారం. శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు దళవాయి మారప్పన్న గారికి, వైస్ ప్రెసిడెంట్ వెంకటనారాయణ గారికి, సెక్రటరీ కదిరప్పన్న గారికి, ట్రెజరర్ బాలంకన్న గారికి, ఈసీ మెంబర్స్కి, గౌరవాధ్యక్షుల గారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గతంలో మేము మా అసోసియేషన్లో కానీ మొత్తం మా అంతవరకు బోర్బన్లో ఉండే వర్కర్లందరికీ మేము తెలుగుదేశంకే మద్దతు ఇవ్వడం జరిగింది. గతంలో లోకేష్ అన్నగారు పాదయాత్ర వచ్చినప్పుడు మేము మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. ఆ మెమరాండంలో మా బండ్లు ఇతర రాష్ట్రాల్లో ఎక్కువగా పనిచేస్తుంటాయి కాబట్టి ట్యాక్సుల మినహాయింపు, తమిళనాడు తరహాలో ట్యాక్సుల మినహాయింపు ఇవ్వాలని కోరడం జరిగింది. వారు అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ట్యాక్సులు తగ్గిస్తాను, తమిళనాడులో అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మీకు అమలు పరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కానీ మాకు అతను కలసడానికి కోసం సార్ గారు అపాయింట్మెంట్ కూడా కుదరలేకపోతుంది. దయచేసి మీ ద్వారా గుండా కూడా మాకు అపాయింట్మెంట్ వచ్చే విధంగా చేయాల్సిందిగా పెద్దలు ఒకసారి అందరూ పోరాడితే అవుతుందేమో. అది కూడా ఇప్పుడు మన దగ్గుబాటి అన్న గారు మమ్మల్ని గుర్తించి మాకు స్థలం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అది మాకు అమలు పరచడం మేము కూడా ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి మన టీడీపీ సభ్యుల్లో ఉండే కుటుంబ సభ్యులకు, మా రాజకీయ నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు.